హాయ్ అండి, welcome back to Nirmala`s world. ఈరోజు వీడియో అయితే వేరుశెనగపప్పు కొబ్బరితో అయితే పచ్చడి చేశానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. ఈ పచ్చడి వచ్చి టిఫిన్స్లో కానీ లేదా రైస్లో కానీ చపాతీకి కానీ the best combination అని చెప్పచ్చు. అంత బాగుంటుందండి. వేడివేడిగా రైస్ చేసుకొని పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా దోశలోకైతే చెప్పాల్సిన అవసరం లేదండి, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ఇప్పుడు ఇందుకోసం కావాల్సింది కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి. ఇది ఒక టెంకాయల్లా తీసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం వేరుశెనగపప్పు. వేరుశెనగపప్పు వచ్చి ఇది క్వాంటిటీ ప్రకారం చెప్పాలంటే 50 గ్రామ్స్ వేరుశెనగపప్పు, ఒక 4 గింజలు మెంతి గింజలు, అలాగే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూను, అలాగే ఎండుమిర్చి వచ్చి ఒక 10 వరకు ఎండుమిర్చి ఇట్లా కట్ చేసుకోవాలి సగటుకి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. ఇవే అండి మనం పచ్చడి చేయడానికి కావాల్సినవి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాము. ఇందుకోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలండి. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె అయితే వేసుకోవాలి. మనం కొబ్బరి వేరుశనగ మొత్తం ఇందులోనే ఫ్రై చేస్తాం కాబట్టి నూనె కూడా ఇప్పుడు ఈ స్టేజ్లోనే మొత్తం వేసేసుకోండి. ముందుగా అయితే నూనె కొంచెం వేడైన తర్వాత వేరుశనగ గింజలు ఉంటాయి కదా, వేరుశనగపప్పు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. అప్పుడే వేరుశనగపప్పు లోపల వరకు ఫ్రై అవుతుంది. మంట హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల పైన త్వరగా వేగుతుంది కానీ లోపల వరకు వేగదనమాట. సో వేరుశనగపప్పు ఎప్పుడు ఫ్రై చేసినా మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మనం మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఇంకోటి వేసేసుకొని ఒకసారి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. కొబ్బరి ముక్కలు కూడా మనం నూనెలో ఫ్రై చేసుకోవడం వల్ల కొబ్బరి అనేది అంత పచ్చిదనం లేకుండా కొంచెం ఫ్రై అవుతుంది. చూసారు కదా, ఇలా వేసుకొని ఒక్క నిమిషం అండి, ఎక్కువసేపు అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే పచ్చడి అనేది నిలువ ఉంటుందండి. కొబ్బరి కూడా టేస్ట్ బాగుంటుందన్నమాట. మరి ఎక్కువ డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం జస్ట్ అలా ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకుంటా ఉన్నాం కదా, వీటిని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, అలా చేంజ్ అయ్యే వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. మరి పచ్చితనం లేకుండా.
ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు అనేది మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తానండి. నేను ప్రతి పచ్చడిలోకి అయితే పసుపు అయితే వేస్తానన్నమాట. పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చూసారు కదా, మన కొబ్బరి ముక్కలు, వేరుశెనగపప్పు, ఎండుమిర్చి అన్నీ ఈవెన్గా మొత్తం ఒకేగా ఫ్రై అయ్యాయి అనమాట. ఇలా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా చేసుకుంటే మొత్తం ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మనమైతే మొత్తం ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీలోకి వేసేసుకొని ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని అలాగే చింతపండు కూడా ఇప్పుడు వేసేసుకుందామండి. చింతపండు కూడా వేసుకొని కొంచెం వాటర్ అయితే, ఆ చింతపండు నానబెట్టాం కదా, ఆ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూద్దాము, మిక్సీ అయితే పట్టేసుకున్నాము. చూసారు కదా, ఇంకా కొంచెం తొక్కు తొక్కుగా ఉంది కదా, ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ అయితే వేసేసుకుందాము. ఇలా ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తము ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. పచ్చడి అయితే వేడి వేడి దోశలు కానీ వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం ఈ పచ్చడికి. ఇప్పుడు ఇందాక తీసుకున్నాం కదా, సేమ్ అదే ప్యాన్ తీసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు అయితే నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మినప్పప్పు, పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర అని పోపు దినుసులు అంటాం కదా, సో అవన్నీ అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు ఒక 2 ఎండిన మిర్చిని కట్ చేసి వేసుకోవాలి ఇట్లాగా. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. పోపు అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మినపప్పు బ్రౌన్ కలర్లోకి వస్తుంది కదా, సో అలా వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకుంటే టేస్ట్, స్మెల్ చాలా బాగుంటుందండి.
ఇలా వేసుకున్న తర్వాత మీ దగ్గర ఇంగ ఉంటే ఇంగ వేసుకోండి. ఇంగ కూడా మీ ఆప్షనల్ అనమాట. నేను ఇక్కడైతే ఇంగ వేయట్లేదు. ఇంగ వేస్తే టేస్ట్ ఇంకో రకంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పచ్చడిని కూడా అయితే ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి ఇలా వేసేసుకోవాలి. ఆ వాటర్ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం పాటు ఆయిల్ నూనెలోనే బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఒక నిమిషం పాటు పచ్చడిని ఫ్రై చేసుకోవడం వల్ల 3 నుంచి 4 రోజుల వరకు బయట ఉన్నా కూడా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం ఒక వారం వరకు నిలువ ఉంటుందండి. ఇట్లా చేసి పెట్టేసుకుంటే మార్నింగ్స్ టిఫిన్స్లోకి ఎటువంటి హడావిడి లేకుండా పచ్చడి అయితే రెడీగా ఉంటుందన్నమాట. ఇట్లా బాగా కలుపుకున్నాం కదా, దీన్ని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే బాగా ఫ్రై అయిపోయి చూసారు కదా, ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది. సో ఇలా అయితే మనం పచ్చడిని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, వేరుశనగపప్పు కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందనమాట. అన్ని టిఫిన్స్లోకి కానీ రైస్కి కానీ చపాతీకి కానీ the best combination అని చెప్పచ్చు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన కొబ్బరి వేసిన పచ్చడి అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, అంతే అండి. ఆయిల్ కూడా ఎక్కువ కాకుండా పచ్చడి కూడా చాలా అంటే చాలా బాగా కుదిరిందనమాట. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఈ పచ్చడి 3 రోజులు 4 రోజులకు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం వరకు నిలువ ఉంటుందన్నమాట. ఇలా చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు టిఫిన్స్లోకి కంగారు పడకుండా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.